Hi friends, welcome to our Vini vlog. మన ఛానల్లో శ్రీ మహావిష్ణువు యొక్క దశావతారాల గురించి తెలుసుకుందాము. మొదటి అవతారం మత్స్యావతారం. స్వామివారు మత్స్యావతారంలో ఎలాంటి లీలలు ప్రదర్శించారో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. అసలుకి మత్స్యావతారం ఎలా వచ్చిందో తెలుసుకుందాము. అలాగే పూర్వకాలంలోని బ్రహ్మదేవుడు వేదాలు రాస్తుండగా స్వామివారికి కునుకు పడుతుంది. ఇలా కునుకు పట్టడం వల్ల హయగ్రీవ అసురుడు వేదాలను అపహరిస్తాడు. ఇలా వేదాలు అపహరించడం వల్ల ప్రళయకాలం సంభవిస్తుందని మహావిష్ణువు గ్రహించి మత్స్యావతారం ధరిస్తారు. ఇలా స్వామివారు మత్స్యావతారం ధరించటం వల్ల హయగ్రీవ అసురుని సంహరించి ఆ వేదాలను బ్రహ్మ బ్రహ్మదేవుడికి అప్పచెప్తాడు. ఇలా స్వామివారు మత్స్యావతారం ధరిస్తారు. అలాగే పూర్వకాలంలోని సత్యవ్రతుడు అనే మహారాజు ఉండేవాడు. ఆ రాజు నదిలోని తపస్సు చేస్తుండగా ఒక చేప పిల్ల వచ్చి తనను రక్షించమని అడుగుతుంది. ఆ రాజు ఆ చేపను కలశంలోనే ఉంచుతాడు. కానీ ఆ చేప రోజు రోజుకు పెద్దదవుతూ ఊరి మూలలలో కూడా ఊరి మూలలో ఉన్న సరస్సులో కూడా నిలవలేనంతగా పెరిగిపోతుంది. ఈ అనుభవాన్ని గ్రహించిన సత్యవ్రతుడు సముద్రంలోని ఉంచగాను ఆ చేప సముద్రం అంతా అవుతుంది. అలా భగవంత్ ఇదంతా గమనించిన సత్యవ్రతుడు ఇదంతా భగవంతుని లీలల అని గ్రహించి స్వామివారిని శరణు వేడుకుంటారు. అప్పుడు మహావిష్ణువు మత్స్యావతారంలోని సత్యవ్రతుడికి దర్శనమిస్తారు. అలా మరో ఏడు రోజుల్లోని ప్రళయకాలం సంభవిస్తుందని మహావిష్ణువు సత్యవ్రతుడికి చెప్తాడు. ప్రళయ సమయంలోని ఒక పెద్ద నావ వస్తుంది. ఆ నావలోని ఋషుల వంశాలు సమస్త జీవరాశులను రక్షిస్తానని మహావిష్ణువు చెప్పగాను సత్యవ్రతుడు అలాగే చేస్తాడు. అలాగే మత్స్యరూపుడైన స్వామివారు నౌకకు నాగరాజైన వాసుకిని ఉపయోగిస్తారు. ఈ విధంగా స్వామివారు.